Hi to all, this is Vadina Mardhal Sarada vlogs. చెప్తాను Aarti. Hi to all,
వద్దక్క, నాకు నవ్వు.
phone కలుపు. Hi sis Vadina Mardhal Sarada vlogs.
This is Vadina Mardhal Sarada vlogs.
అక్క ఏమైంది వ్లాగ్స్ చేస్తలే, ఏం చేస్తలేరు, మేము అందరం వ్లాగ్స్ చూడొద్దా, మీరు ఏందక్క వ్లాగులు పెడతలే అంటే ఎవ్వరు ముట్టుకున్నా కొడతారు ఇప్పుడు పట్టుకొని, ఎవ్వరు ముట్టుకున్నా గిప్ప గిప్ప తలిస్తారు, అంత బిజీ కూడా అందరూ. అమ్మ అమ్మ విషయంలో అమ్మ బిజీగా ఉంది, వెంకట్ బిజీగా ఉండు, శివ మాలేసుకుని శివ బిజీ ఉండు, ఆ లాస్ట్ పిల్లలవి ఎస్ఏ వన్ ఎగ్జామ్స్ ఏదో ఉన్నాయి, ట్యూషన్ ఇల్లు వాళ్ళు బిజీ ఉర్రు. చిన్నోడైతే తాగి పాలు తాగి వండుకోవడంలో వాడు తాగు అంటే ఇట్లా వచ్చింది. చిన్నోడైతే పాలు తాగి వండుకోవడంలో వాడు బిజీ ఉండు, శైలు రాత్రంతా మేల్కుంటున్నా అని చెప్పేసి పొద్దంతా వండుకోవడంలో శైలు బిజీ ఉంది. ఇక పల్లవి అయితే ఇంట్లో ఉండలేని వాళ్ళందరికీ వంటలు చేసుకుంటా అందరికీ అన్నీ ఉన్నాయా లేవా చూసుకోనికి ఆమె ఆమె బిజీగా ఉంది. ఇంకా నేనైతే నా పని నాకు అనమాట, ఇంట్లో కంటిన్యూ వర్క్ అనేది నడుస్తూనే ఉంది. సో షాప్ కాబట్టి అంటే శారీస్ కాబట్టి స్టాక్ తీసుకురావాలి, వీడియోస్ పోస్ట్ చేయాలి, ఆర్డర్స్ తీసుకోవాలా, మా పిల్లలు లేకపోతే నేను ఫోన్ తీసుకొని కొంచెం సేపు నేను హ్యాండిల్ చేయాలి. సో కొంచెం కొంచెం బిజీ బిజీ కొంచెం కొంచెంగా చాలా బిజీగా ఉన్నాం. శామ్ గారి స్కూల్ అది ఇది. అండ్ ఇంకొకటి ఏంటంటే మాకు one by one one by one పూజలని అదని ఈ పండుగలు ఆ పండుగలని ఎప్పుడు చూసినా మేము ఇంట్లో ఏదో ఒక పని మీద ఫుల్ బిజీగా ఉంటున్నాం. సో అందుకనైతే వీడియోస్ అయితే చేస్తలే అనమాట. మొన్న సండే అయితే మన మనోళ్ళది పెళ్ళుండే, ఎంత రిక్వెస్ట్ చేశారంటే సారీ మా ప్రామిస్ చెప్తున్నాము, ఆల్మోస్ట్ రావడానికి రెడీ అయిపోయినాము, నేను పల్లవక్క పిల్లలు వద్దామని చెప్పేసి ఆల్రెడీ శివ వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసినాం, క్యా కార్ అరేంజ్ చేసుకున్నాం, అన్నీ అయిపోయింది. ఆల్మోస్ట్ వెళ్దాము ఇంకా అనుకున్న టైంలో శివ నెక్స్ట్ డే మాలేసుకుంటాడు కదా, మమ్మీ అన్నది తెల్లారితే మాలేసుకుంటారు మీరు ఏడి పోతురు, ఇల్లంతా కడుగుడు తోముడు అన్నీ ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు పోతే ఎప్పుడు వస్తారు మీరు అనేసి అన్నుండే. లాస్ట్ మూమెంట్ వరకు అయితే మేము మస్తు ట్రై చేసినాం పెళ్ళికి వద్దామని చెప్పి, అందరు వీడియోస్ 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 అంటారు. ఇంకొకటి ఏంటంటే మధ్యలో ఒక రెండు రెండు ప్రాంక్ వీడియోస్ అయితే చేసినాం, కానీ అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి. ఒక దాంట్లో నా మీద ప్రాంక్ చేసిర్రు, కానీ నేను అందులో నైటీలు ఉన్నా అని చెప్పి వీడియో అయితే వేయలేను, నేను వేయనేయలేను అనమాట. ఒకటి నేను శామజిత్ వాళ్ళ మీద ప్రాంక్ వీడియో చేసిన, కానీ నేను ఫోను తెలివి తెలివి ఎక్కువ కదా నాకు కొంచెం, ఫోను ఆన్ చేసిన అనుకొని ప్రాంక్ చేసిన, కానీ అది ఆఫ్లోనే ఉంది ఫోన్ అనమాట. ఇక గట్ల అయితే నేను ముచ్చట్లు ఇంట్లో అయితే అంటారా, నాకు నాది నాకు ఫుల్ అయిపోతుంది, మీరు అందరు చూస్తున్నారు, స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఇక ఎవరి పనులలో వాడు, చిన్నోడైతే గట్టిగా వాడి పనిలో వాడు బిజీ ఉండు. ఇంకొకటి మొన్న వన్ మంత్ దాకా ఈయన ఉండే చిన్నోడు, నా ఇక్కడ నా రూమ్లోనే ఉండే. వన్ మంత్ అయిపోగానే శివ మాలేసుకుంటుండు కదా, ఎవరింట్లో నిద్ర చేయొద్దు కదా శైలు వాళ్ళు అని చెప్పేసి వాళ్ళు కిందికి పోయారు. కిందికి పోగానే నేను కొంచెం ఇప్పుడు ఫ్రీ అయిపోయినా, ఫ్రీ అయినా కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకా మీకు తెలిసిందే, మమ్మీ అంటే ఓకే వాళ్ళంతా ఇంట్లో మామూలుగా పని ఉండదంట. నిజంగా అంటే ఎందు ఏం పని ఉంటుంది, సేమ్ అందరిలాగానే ఉంటుంది అనుకుంటాం, కానీ నిజంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో మస్తు పనులు ఉంటుంది. మా మా పిల్లలు పెద్దగా అయిపోయారు కదా, మాకు ఎక్కడ తెలుస్తుంది అనమాట. చిన్నోడు బుడ్డ ఉన్నాడు కాబట్టి కంటిన్యూ ఏదో ఒకటి ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది అనమాట ఇంట్లో వర్క్. సో అది ముచ్చట. ఇక శైలుని అయితే డిస్టర్బ్ చేయొద్దు, అంటే కొంచెం రెస్ట్ కూడా ఉండాలి ఇక అట్లా అని చెప్పేసి శైలు బిజీ. వెంకట్ వచ్చేసి వెంకట్ శివ మాలేసుకుండు కాబట్టి వెంకట్ బిజీ, మాలేసుకుండు శివ అయితే మండే రోజు ఎయిటీన్త్కి మాలేసుకుని ఉండే. ఇక అట్లా ఎవరి పనులలో వాళ్ళని బిజీగా ఉన్నాం. ఇక అప్పటిదాకా ఆలోచించిన ఇక ఎవరి పనులలో వాళ్ళు బిజీ అయితే పాపం మనోళ్ళు ఎట్లా బాధపడతారు వీడియోలు చేయకపోతే అని. సో మీ అందరి కోసం అయితే అండ్ ఈ వీడియో వేయడానికి కారణం ఏంటంటే కామెంట్స్లో పెట్టారనమాట, అక్క డాడీ ఏమైనా స్వీట్ మెమొరీస్ వీడియోస్ ఉంటే పోస్ట్ చేయొచ్చు కదా అనేసి. కానీ నా ఫోను ఏదైతే డాడీ వీడియోలు ఉన్నాయి స్వీట్ మెమొరీస్ ఉన్న ఫోను అయితే శివకి ఏదో పని ఉందంటే నా ఫోన్ అయితే ఇచ్చిన. శివ ఏం చేసిండు, పొడగొట్టిండు ఆ ఫోన్ని. సో నా మెమరీస్ అన్నీ నేను దాబెట్టుకున్నా. అంటే డాడీ ఉన్నప్పటి నుంచి నేను ఫొటోస్ ఏదైతే ఫ్రేమ్ చేయించినానో దానికి సంబంధించిన ఫొటోస్ వీడియోస్ అన్నీ అందులోనే ఉన్నాయి. శివ అయితే ఆ ఫోన్ పొడగొట్టిండు. సో ఇక ఇట్లయితే అట్లయితే కాదని చెప్పి మీ అందరి కోసం నా ఇన్స్టాగ్రామ్లో ఉన్నాయి, కానీ మీరు అందరు పోయి అంత డీప్ కిందికైతే పోయి చూసిరో లేదో నాకు ఐడియా లేదు. సరే ఇక మీరు చిన్నపిల్లలు అంటే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉన్న వాళ్ళు అయితే చూస్తారు వీడియోలు. ఇక మన అమ్మలు అక్కలు వాళ్ళ కొంచెం మంది ఇన్స్టాగ్రామ్ వాడని వాళ్ళు చూడరు కదా అని చెప్పేసి అయితే డాడీ వీడియోస్ పోస్ట్ చేస్తా, కొంచెం చూస్తారు కదా. అప్పటిదాకా మేము వీడియోస్ అందరం, ఇంకొకటి మేము ఒక లాంగ్ టూర్ అన్నా లేకపోతే షార్ట్ అయినా సరే ఏడుపాయలకు లేకపోతే యాదగిరిగుట్టకు ఏడికన్నా ఒక దగ్గరికి పోయి మంచి వీడియో పోస్ట్ చేద్దామని వెయిటింగ్లో ఉన్నాము, ఒక యాత్రకు ప్లాన్ చేద్దామని. అంతలోపు శివ మాలేసుకుండు. శివ మాలేసుకోగానే సో ఇక గర్ల్స్ అన్నప్పుడు మన పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఇక కంటిన్యూ ఒకళ్ళ కాకపోతే ఒకళ్ళకి ప్రాబ్లమ్స్ అనేటివి ఉంటాయి. సో అట్లా అనమాట. ఇప్పుడు మళ్ళీ వాళ్ళతో పోలేము, వాళ్ళు అటు అయిపోయారు. శివ వాళ్ళు లాస్ట్ టైం మన దగ్గర ఇక్కడ ఇంటి దగ్గర ఉండే మాలలు వేసుకొని, కానీ ఈసారి ఇక్కడ లేరు. వాళ్ళు వచ్చేసి మన షాప్ దగ్గరనే అక్కడ సన్నిధానం చేసుకొని ఉన్నారు. శ్రీహిత్ గిట్ట వేసుకోండి ఈరోజే మాల. ఇక అందరు వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు కదా, సో డాడీ వీడియోస్ అడుగుతారు అందరు అని చెప్పేసి నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను అనుకున్నా. డాడీ పాత వీడియోస్ ఉన్నాయి కానీ మెమొరీస్ అంటే హ్యాపీ మూమెంట్ లేవు. కానీ డాడీ నేను వీడియోస్ ఇంట్లో చేసినాం కదా, దాని మీద పాటలు అయితే ఉండే కొన్ని యాడ్ చేస్తా క్లిప్స్. కొన్ని రోజులు అంటే కొన్ని రోజులు కాదు, ఈ టూ త్రీ డేస్లో నేను రిలీఫ్ అయిపోయింది అనుకో, కిందికి పోయినాక ఏమన్నా పూజలే కానీ లేకపోతే ఇంట్లో టైం స్పెండ్ చేసిన వీడియోస్ చేస్తాను. ప్రజెంట్ అయితే కొంచెం నేను ఇక్కడ బిజీ ఉండడం, అంటే ఇక్కడ పనులలో ఉండడం వల్ల నేను కిందికైతే పోతలే, అంటే మీరు అర్థం చేసుకోండి ఇంకా. సో అట్లానైతే పోతలే. నేను ఒక టూ త్రీ డేస్ అయినాక పోయినాక మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేస్తాను. సో అప్పటిదాకా అయితే అడ్జస్ట్ చేసుకోండి. అండ్ డాడీ వీడియోని చూడండి, డాడీ వీడియోలు చూడండి, కానీ ఎవ్వరు ఏడవద్దు, కంట నేడు తీయద్దు. ఎందుకంటే డాడీ బ్రతికే ఉండు, డాడీ మనతోటే, అంటే మాతోటి మనతోటే ఉన్నాడు డాడీ. సో నేను బి ఏడవ, మీరు బి ఎవరు ఏడవద్దు. సో యాడ్ చేసే క్లిప్స్ చూడరు అందరు. చలో, ఏంటంటే ఏడవకుండా అయితే ఉండలేము, డాడీ అన్నప్పుడు ఆ ఎమోషన్ ఉంటుంది మనకి, ఇంకా మాకు ఎక్కువ కాబట్టి. కానీ తప్పదు, ఇప్పుడిప్పుడే డాడీ మనతోటే ఉన్నాడు, ఏడి ఓలే అన్న ఒక కాన్ఫిడెన్స్ తోటి ముందుకు పోతున్నా అనమాట. ఇంకా మళ్ళీ ఏడ్చి డాడీని దూరం చేసుకోవద్దని చెప్పేసి అయితే ఈ వీడియోలో ఏడుస్తలేను, ఏడవని ఫిక్స్ అయిపోయినా. సో ఏడుస్తలేను. సో మీరు ఎవ్వరు బాధపడద్దు. నార్మల్గా నేను వీడియోస్ చాలామంది డాడీ మెమరీస్ ఉంటే పోస్ట్ చేయక్క అంటారు. సో ఇన్స్టాగ్రామ్ లేని పెద్ద పెద్ద అమ్మలు ఇండ్లలో ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు కదా ఇన్స్టాగ్రామ్లోకి ఎట్లా పోయి చూడాలని. సో అట్లాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అనేది. చలో చూడండి.
ప్రతిరోజు పండుగ
మా మెమొరీస్ మేమే కాదు మీరీట చూడాలని చెప్పేసి ఈ వీడియో అనమాట. ఇక్కడ వచ్చేసి మేము జాంగీర్ పీర్లు అంటారు కదా, జీతా పీర్ల కాదు కాదు జాంగీర్ పీర్లు, అది జాంగీర్ పీర్లకి పోయినాము. అయితే ఇట్లా అంటే డాడీకి ఒక ఫే ఫేవరెట్ థింగ్ ఉంటుంది డాడీది. ఏంటంటే చాలా ఇష్టం డాడీకి వెంకట్ ఆర్ శివ ఇద్దరు విడివిడిగా అయినా సరే ఎట్లయినా సరే వాళ్ళు బండి నడిపించాలా, నేను వెనకాల కూర్చొని వాళ్ళ భుజం మీద చేసుకుని పోవాలనే డాడీ డ్రీమ్ అనమాట. అది బుల్లెట్ మీద రోజు షాప్కి, రోజు కాదు వీక్లీ వన్స్ వన్ మంత్కి ఒకసారి షాప్కి అట్లా వెళ్తుండే. సో శివ అప్పుడప్పుడు కొత్తలా జీప్ కొనేవారికి ఫుల్ ఎగ్జైటింగ్మెంట్తో డాడీ ఎప్పుడు కార్లో కూర్చునేటోడు మాతో పాటు. బట్ ఆ సార్ ఏం చేసినంటే నేను శివ డ్రైవ్ చేస్తుండే కానీ జీప్లో కూర్చుంటా అని చెప్పేసి అయితే కూర్చొని ఫుల్ ఎంజాయ్ చేస్తుండే. డాడీ ఫేస్లో ఆ హ్యాపీనెస్ కనిపిస్తుంది చూడండి.
ఏలు పట్టుకొని నడక నేర్పుతావు.
అండ్ ఇక్కడ వచ్చేసి అషు అన్ని అషుది మంత్లీ మంత్లీ అక్క బర్త్డే చేస్తుంది అనమాట. మన మన ఇంట్లో ప్రీ వెడ్డింగ్ షూట్స్ అవన్నీ ఏమి ఉండవు. నేను ఈ మంత్లీ మంత్లీ బర్త్డే గిట్ట వద్దక్క మనకి ఎందుకు వచ్చిరాదు అనేసి అన్నా, కానీ ఇంకా అక్క ఇష్టంతో చేయించుకుందనమాట. ఇవి వచ్చేసి డాడీతో నేను టిక్ టాక్ చేసిన వీడియోస్ అనమాట ఇవన్నీ. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తుండే మేము అప్పట్లో. ఇవి హోలీ ఆడిర్రు, శామద్విత హోలీ రుద్దుతుండే డాడీకి. ఇంకా ఇక్కడ వచ్చేసి అంత హ్యాపీగా మూమెంట్లో ఉన్న డాడీ అట్లా అయిపోయిందనమాట. ఇది వచ్చేసి రాఖీ పండుగ రోజు నేను డాడీకి రాఖీ కడతాను అనమాట. డాడీకి నేను పెద్దక్క రాఖీ కడతాం. డాడీకి అక్క చెల్లెలు ఎవరు లేరని మేమే అక్కలు చెల్లెలం అనుకుంటా డాడీ. సో నేను అక్కనే ఫస్ట్ రాఖీ కడతాము. జాంగీర్ పీర్కి ఎందుకు పోయారంటే దట్టిగా అప్పించినుండే పల్లె వాళ్ళ కోసం డాడీ మొక్కిండు. సో ఇంకా మొక్కు తీర్చుకొని కనైతే పోయినాము. అలా నేను గిట్ట మొక్కినుండే పల్లె వాళ్ళు పెళ్ళి చేసుకున్నప్పుడు నేను మొక్కిన అనమాట అక్కడ. ఇంకా అది మొక్కు తీర్చుకున్నాం. ఇక అదైతే డాడీ మీద ప్రాంక్ వీడియోస్ గిట్ట చేస్తున్నాను టిక్ టాక్ ఉన్నప్పుడు అయితే.
ఇంకా చాలా ఎంజాయ్ చేస్తుండే. ఆ one month two month lockdown అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం డాడీ తోటి మేము. ఇంకా మెమరీస్ అట్లా మిగిలిపోయినాయి. ఇంకా ఇవన్నీ నేను ఏవైతే వీడియోస్ పోస్ట్ చేస్తున్నానో, డాడీ చనిపోయినాక టిక్టాక్ వీడియోస్ ఇట్లా ఫొటోస్ వీడియోస్ పెట్టినా కానీ డాడీ ఉన్నప్పుడే మేము ఎంజాయ్ చేసిన వీడియోస్ చాలా ఉండే. బట్ ఆ ఫోన్ అయితే పోయింది. ఇగో ఇది వచ్చి హైలైట్ అంట, చాలా హైలైట్ అనమాట. డాడీ శామ్ అద్విత శ్రీహిత్ టిక్టాక్ ఆడుతుంటే శామ్ మస్తు చిచోరి వచ్చి ఏక్ నంబర్కి అనమాట. శామ్ అయితే చిన్నప్పుడు మొత్తం చీట్క లెక్కలల్లో నంబర్ వన్ ఉంటుండే. డాడీని ఊకే కొట్టుడు గిచ్చుడు గులుగులు చేసి వస్తుండే. ఇక డాడీ మన్మరాలు కదా, ఫుల్ మజాక్. ఇట్లా ఏమైనా డాడీ టప్పు టప్పు వెనకకేం కొడుతుండే, నన్ను వెనకకేం కొడతావా అని శామ్ అటు పోతూ ఇటు పోతే డాడీ జుట్టు వీకడము. అద్విత సైలెంట్గా ఉంటుండే చిన్నప్పటి నుంచి, కానీ శామ్ అయితే అసలు నాకన్నా కేక్ ఎంతైనా నేను కేక్ అన్నప్పుడు శామ్ గిట్ట కేక్ ఉండాలి కదా. సో అట్లా ఇక డాడీని అయితే క్యారమ్ బోర్డ్ ఆడనిస్తాను దొడ్డు. డాడీ అయితే లాస్ట్ కోపంతో నూకేసి నూకేసిండు జరుగు అనేసి. అయినా జరుగుతుంది అసలు. చిన్నప్పుడు శామ్ చాలా టకఫర్ ఉండే, అంటే ఎంజాయ్ చేసింది ఎక్కువ అంటే వెంకటేశ్వరతో కన్నా డాడీతో బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా డాడీ అన్ డాడీ అట్లా దూరం అయిపోయినాక ఇంకా వెంకట్కి అలవాటు అయింది, తర్వాత శివకి అలవాటు అయింది. ఇప్పుడిప్పుడు శివతోటి. ఇది వచ్చేసి నేను డాడీ టాటూ కోసం ఒక టిక్టాక్ వీడియో అనమాట మా ఇద్దరిది.
What a tattoo. అవో మా అయ్య వెనకాల తలకాయ పట్టుకోండి. టాటూ గీటులు అని ఉంటే ముప్పై రూపాయలు అది ఇస్తారు.
అప్పుడు మంచిగా టిక్టాక్ చేసినాం, మస్తు ఎంజాయ్ చేసినుండే అప్పట్లో.
టాటూలు వేసుకోవాలా డాడీ?
Miss you papa, I love you daddy.
మెరిసే మబ్బుల నుంచి.
ఇది వచ్చేసి శ్రీహిత్ బర్త్డే రోజు శ్రీ శివ శ్రీహిత్కి సైకిల్ గిఫ్ట్ ఇస్తే డాడీ సైకిల్ మీద కూర్చొని బాగుంది కదా సైకిల్, నేను ఇందులో పెద్ద సైకిల్ తీసుకొని వాకింగ్ పోతా అంటుండే. డాడీ వాకింగ్ చాలా ఇష్టం. ఇగో పిల్లల్ని చూడు, నలుగురు పిల్లల్ని పెట్టుకొని ఎట్లా కూర్చొని స్వాములు మాల వేసుకుంటారు కదా అప్పుడు గిట. ఇక బ్లాక్ డ్రెస్ అనేది యూనిఫామ్ లాగా ఉంటుంది మన ఇంట్లో. ఇక అద్దుగాని పెట్టుకొని ఫోటో మీద చూడండి ఎంత బాగా కూర్చొని సైకిల్ మీద. మంచిగా వాకింగ్కి వెళ్తాడు daddy. Morning four thirty to eight o'clock వస్తాడు ఇంటికి. అసలు ఒక్కరోజు గిట మిస్ కానీయడు. మమ్మీని పెట్టుకుని గిట ఫోటోలు దిగిండు. ఆ డే గిట చాలా బాగా ఎంజాయ్ చేసినాం అనమాట. సా శ్రీత్ బర్త్డే రోజు, ఆ రోజు స్వామి పూజలప్పుడు శ్రీత్ బర్త్డే వస్తుంది కదా, బర్త్డేకి శివ గిఫ్ట్ ఇచ్చిన సైకిల్ మీద శివ శ్రీత్ని అట్లా చూసి డాడీ ఖుషి అవుతుండు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా ఏం చేసినా కూడా పిల్లల్ని కూర్చోబెట్టుకొని చేస్తుండే మమ్మీ డాడీ. అంటే ఏదో ఇట్లా వాళ్ళు అక్కడ ఉండాలి మేము ఇటు ఉండాలి అన్నట్టు కాకుండా ఫస్ట్ పిల్లలు మా దగ్గర రావాలి, మేము వాళ్ళని కూర్చోబెట్టుకొని చేయాలని. అశుగానితోటి గిట్ట ఫొటోస్ అయితే పాపం అశుగాడు సిక్స్ మంత్స్ ఉన్నప్పుడే అప్పుడు డాడీ ఇదైన ఉండే. వాడు క్లియర్గా చూడలేదు డాడీని, కానీ ఇంకా కూడా అక్క ఊకే ఫోటోలు వీడియోలు పెట్టుకొని చూసి ఏడవడం వల్ల వాడికి తాత అంటే ఎవరో గిట్ట తెలుసు. వాడు బి ఒక్కొక్కసారి అక్క ఏడిస్తే వాడు బి ఏడుస్తాడు. ఇంకా ఇదైతే బ్యూటిఫుల్ మెమరబుల్ మూమెంట్ ఏదైనా ఉందా మీకు అంటే ఇగో నేను ఈ వీడియో అనే చెప్తా. ఎందుకంటే డాడీ చనిపోయే ఒక టూ థౌజండ్ ట్వంటీలో డాడీ మే ట్వంటీ నైన్త్ చనిపోయింది. ఇది మే లెవెన్త్ రోజు మమ్మీ డాడీ మ్యారేజ్ డే. ఆ రోజు మమ్మీని గుడికి తీసుకోతా అంటే లాక్డౌన్లో మేము షాక్ అయిపోయినాం, గుడి ఏడుంటుంది లాక్డౌన్లో అని. అట్లా మమ్మీని రెడీ చేయించుకొని మమ్మీని కూర్చోబెట్టుకొని ఇక్కడక్కడ తిరిగి మమ్మీతో ఫోటోలు ఇట్లా దిగి యాక్టివా తీసుకొని మమ్మీని తీసుకొని మా ఇంటి దగ్గర బస్ స్టాప్ ఉంటుంది అనమాట. ఆ బస్ స్టాప్ దాకా తీసుకొని పోయి రిటర్న్ తీసుకొచ్చి అయిపోయింది, గుడికి పోయి వచ్చినాం అని చెప్పిండు. ఫుల్ జోక్ చేసిండు మమ్మీ. నిజంగా లిటరల్లీ నిజంగా అరే నిజంగా తోలుకోతుందా అనుకుంది తెలుసా, అట్లా చేసిండు అనమాట జర్రసేపట్ల. చాలా మెమరీస్ ఉన్నాయి డాడీ. అస్సలు నేనైతే ఆ మెమరీస్ పోవద్దని చెప్పి ప్రతి ఒక్క ఫోటో మీద ఒక వీడియో చేయడం, ప్రతి వీడియో మీద వీడియోస్ చేసిన అనమాట. ఈ పాట కానీ ఈ వీడియో కానీ అమ్మకి డాడీకి. ఇంకొకటి ఈ పాట అంటే డాడీ ఫేవరెట్ అనమాట. పాట వినండి, చిన్న వస్తుంది, చాలా ఫేవరెట్ సాంగ్. సో ఇంకా దాని మీద పెట్టి పెట్టేసినాం, డెడికేట్ చేసినాం డాడీకి అన్నీ. ఎందుకంటే లైవ్లో చేయలేం కదా లేని మనిషి మీద, సో కనీసం ఇట్లనన్నా చూడొచ్చు అనేసి ఒక ఆశ. కానీ చాలా మిస్ అవుతున్నా. ఎంత ఇవాళ దినాన ఇంత మంచి పేరు వచ్చిన డాడీ లేడు అన్న ఒక మాట మళ్ళీ ఏదో ఒక తెలియని బాధ. డాడీ రూపంలో చిన్నోడు వచ్చేసిండు, కానీ ఎంతైనా ఇప్పుడు అప్పుడు నేను డాడీ ఉన్నప్పుడు నా స్టేజ్ ఏం లేకుండే, ఇప్పుడు నేనున్నది ఇట్లున్నా అంటే ఎట్లా చెప్పాలి ఇప్పుడు.
మంచోడ్రా అంటుంటే ఏదో తెలియని ఫీలింగ్ అబ్బాయ.
అప్పుడు డాడీ నాకు శామ్కి ఏది ఇష్టమో అది తెచ్చి ఇచ్చిండు కదా. ఇప్పుడు డాడీని ఇంట్లో కూర్చోబెట్టి డాడీ నీకు ఏం కావాలో తిను, ఏం కావాలో చెయ్యి, ఏం తెప్పియాలో చెప్పు, అట్లుంటుంది కదా నిజంగా. అంటే నాకనే కాదు ప్రతి పిల్లలకి ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు, లేనప్పుడు తెలుస్తుంది అంటారు. అట్లా అనమాట. అంటే డాడీ మనకు అన్నీ తెచ్చి తినబెడుతుండే, ఏం కావాలి ఇష్టంతో, ఏం ఇష్టం బిడ్డ అని అడిగి మరీ తెచ్చి పెడుతుండే. ఇప్పుడు సంపాదించి అన్నీ వచ్చి అంతా ఉన్నప్పుడు చేద్దామంటే వాళ్ళు ఉండరు చూడు, అప్పుడు ఉంటుంది చూడు ఆ బాధ ఫీలింగ్. ఇంకా
రూపాయలు ఏ రోజు.
సరేలే మళ్ళీ ఏడవద్దని మొక్కుకున్నా, ఏడవద్దు ఏడవని ఏడవను. ఇది వచ్చేసి సంక్రాంతి రోజు శామ్ అద్విత ఇవాళ తాతతో అయితే ఖుషి అయిపోతారు ఇద్దరు ఎత్తుకుంటే డాడీ. ఇంకో daddy last day, last day daddy. ఇది వచ్చేసి డాడీ వాళ్ళ మ్యారేజ్ డే నైట్. ఇది వచ్చి డాడీ లాస్ట్ ఇంకొక గంట అయితే చనిపోతాడు అన్నప్పుడు డాడీ అందరినీ మాస్కులు పెట్టుకోమని చెప్పి అక్కడ వాళ్ళకి డాడీ మాస్క్ పెట్టుకొని దిగిన లాస్ట్ ఫోటో అనమాట. డాడీ సొంతంగా దిగిన లాస్ట్ నలుగురు పిల్లలు, daddy marriage day within eighteen డేస్లో చనిపోయిండు అప్పటికి. ఇది శామ్ పాప చిన్న ఉన్నప్పుడు ఫోటోషూట్ ఇంట్లోనే చేసిండే. ఇది అద్ది బర్త్డే రోజు, అద్విత బర్త్డే ఉండే. సో ఏడుపల్లి పోయినాం, ఆడ దిగినుండే. వెంకట్, డాడీ, బావ వీళ్ళు శివ వాళ్ళు కంపిల్ల దసరాకి పూజ చేస్తారు, ఆ ఫోటో అనమాట. ఇది పెళ్ళి పోయినప్పుడు ఫోటో అంతే. ఇంకా ఇవి నేను నీ ధైర్యం ఎవరు అని ఒక వీడియో వస్తుంది, ఆ వీడియోకి బ్యాక్గ్రౌండ్ నా ధైర్యం మా నాన్న అని చూపించిన అనమాట. ఇది డాడీ మీద ప్రాంక్ వీడియో చేసిన, చాయ్ గ్లాసులు కింద పడిపోయినట్టు. ఇది వచ్చేసి daddy marriage day last photo. శామ్ని అయితే డాడీ ఇట్లా ఫుల్, అద్విత అంటే పంచప్రాణాలు, కానీ శామ్ అంటే ఇక అంతే. ఆ శామ్ని చూడంగానే డాడీ చిన్నపిల్లలకి ఆడుతూనే ఉంటుండనమాట. ఎందుకంటే ఆమె చిచోర లెక్కలు చేస్తుండే, డాడీ బి సేమ్ ఆమెతో పాటు అట్లా ఉంటుండే వీడియోస్ అయితే. ఇంకా ఇట్లున్నాయి, ఏం చెప్పాలో ఇటు అర్థమవుతలేదు. ఎక్కువ మాట్లాడిన అనుకో గట్టి ఏడుపు వచ్చేస్తాయి. ఇప్పుడు ఏడవని చెప్పి డాడీకి ప్రామిస్ చేసిన, ఏడవని డాడీ ఇప్పటి నుంచి మంచిగా ఉంటా అనేసి. అందుకనే ఏం చెప్పాలో అర్థం కాక నవ్వేస్తున్నా. సరేలే కానీ ఇంకా వద్దు. ఇంకా డాడీ అయిపోయినాక, డాడీ అట్లా అయినాక వన్ ఇయర్కి కరోనా టైంలో వెంకట్, శివ, బావ అందరు కలిసి ఇంట్లో వంట గిట్ట చేసుకొని బయట డిస్ట్రిబ్యూట్ చేస్తుర్రు. ఇప్పుడు పరిస్థితులు కొంచెం బిజీ ఉండడం వల్ల పోతలే అని, ఇంకొకటి కొంచెం బయట మొన్నటిదాకా వాతావరణం బాగాలేకుండే అనేసి అట్లనే కాదు, అది చేయకపోయినా కానీ మనం దాని ప్లేస్లో వేరే హెల్ప్స్ అయితే చేస్తున్నాం బయట. అదేంటంటే చెప్ప వీడియోలు తీసి మేము చేస్తున్నామని చెప్తే ఏమవుతుందంటే నిజమైన వాళ్ళు ఎక్కడ పోతున్నారు కానీ ఫ్రాడ్ చేసే వాళ్ళు ఎక్కువైపోతారు అనమాట. మాకు బాగాలేదు, మాకు కొంచెం హెల్ప్ చేయండి, మాకు కొంచెం హెల్ప్ చేయండి అని కాల్స్ ఎక్కువవుతున్నాయని వీడియోస్లలో అయితే చూపిస్తలే, కానీ పర్సనల్గా వీడియోలో చూపించకపోయినా డాడీ పేరు మీద ఏదో ఒకటి దానం అయితే చేస్తూనే ఉన్నాం అనమాట. అంటే డాడీ పేరు మీద వేరేళ్ళకి ఇవ్వడం అట్లా. అది ఈ వీడియోస్ అయితే ఇడిదాకా అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అయితే మన చిన్నోంది మొన్న ఫస్ట్ మంత్ రోజు వీడియో అనమాట ఇది.
రుద్దు రుద్విక్రేష్, ఏ రుద్విక్రేష్,
చూడండి, డాడీ వీడియో అయిపోగానే డాడీ వచ్చేసిండు.
I దాదులో
Sam పాప మొన్న అడుగుతుంది, మమ్మీ తాత చిన్నప్పుడు ఫోటో ఉందా నీ దగ్గర అని అడిగింది.
రుద్దు పాప,
ఎందుకమ్మా శా తాత చిన్నప్పుడు ఫోటో నా దగ్గర ఎందుకు ఉంటుంది అని నేనంటే, నాకు తాత ఫేస్ లాగా లేదు కదా, తాత ఫేస్ చిన్నప్పుడు సేమ్ రుద్విక్రిష్ లాగానే ఉందా అని అడుగుతుంది.
ఇగో పాప. ఆ
అవును సేమ్ ఉన్నాడు అంటే అయితే ఫోటో చూపి అంటుంది.
ఏ తంతేస్తుంది తన్నేస్తుంది వన్ నంబర్.
పిల్లలకి నిజంగా. ఇంకో చిన్నోనికి వన్ మంత్ బర్త్డే చేద్దామని చెప్పేసి ఎంత ట్రై చేస్తుంటే అన్ని తన్ని తన్ని పెట్టేస్తున్నాడు అనమాట. నేనైతే ఇప్పటికి ఎన్ని రోజులైతుందో పొట్టుని చూడక. బంగారం
బొమ్మనంటే తీసుకో. ఫ్యాన్ బంద్ చేసినా
అంటే వీడియో కాల్ చూస్తున్నా. ఇంకో బొమ్మనిస్తే బొమ్మతో ఆడుకుంటే మంచిగా ఎంజాయ్ చేస్తుండు.
రెండు సార్లు బంద్ చేస్తే మళ్ళీ ఆన్ అవుతుంది. డాడీ ఇక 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 ఇచ్చి చూడు, ఇచ్చి చూడు, ఇచ్చి చూడు. నీ పాపనా ఇది? ఆడుకునేదా పాప?
లేకున్నా కానీ తాగా. ఎందుకో
ఏమో ముచ్చట పెట్టి వీళ్ళిద్దరు.
అత్తమ్మ, రేపు స్కూల్ హాలిడే. రేపు స్కూల్ హాలిడే.
అయిపోయిందా చిల్డ్రన్స్ డే? చెల్లెని పిలుచుకురాపో, కేక్ కోపిస్తా.
పండుకున్నాం.
మీకు గిఫ్ట్ తెప్పించిన వద్దా? అవంతా గోడలు ఎట్లా చేసిర్రు గలీజ్గా.
పం
గిఫ్ట్ తెప్పించిన వద్దా నీకు?
పండుకున్నామే.
లేపుకరాపో.
నన్ను కొడుతున్నామంటే
రోజు మాకు ఇదే రూమ్లో జాగారం చూపిస్తున్నా అనమాట.
మరి ఆయన రోజు
ఏ బాబులో
పోయి వచ్చి సోమవారం
ఏ పాపా
నేను ఏ కలర్లో పడ్డాడు.
ఏం చేసిండు?
ఎట్లా బంద్ చేయాలి?
ఎల్లా పడ్డాడు మమ్మీ, ఎల్లా పడ్డాడు. చూచినా నువ్వు?
ఎట్లా నవ్వుతుంది.
ఏ పప్పులో, ఏ డాడీ. ఎందుకంటే బర్త్డే కదా, అందుకని ఒక్క తట్టు బతుకున్నావే డాడీ. ఏ పప్పలో, అవో బొమ్మలు ఇస్తే ఎంత మంచిగా పట్టుకుంటున్నారు అద్భుత బొమ్మ.
గట్ల పట్టుకొని ఆడేటప్పుడు తీయాలి.
నేనే పెట్టిన.
ఇట్లాంటప్పుడు ఎలకడి మేము షార్ట్ తీద్దాం. నిన్ను ఎత్తుకోమంటుండు చూసినావా? నేను పట్టుకున్నా గ్రిప్ కోసం, నాకు తెలియదా?
మీ తాత
తాత అవుతాడు నీకు. తాత అని ఒకసారి గట్టిగా తాత అను. కేక్ ఎందుకు తీసుకొచ్చినావు?
Happy Children's Day. Happy Children's Day.
Happy Children's Day.
మీరిద్దరేనా ఇంట్లో చిల్డ్రన్స్? ఇంకా ఇంకున్నారుగా.
ఓ తమ్ముడు దర్శితన్న
తమ్ముడు.
అన్నేడి
పండుకుండు.
అన్న వండుకొని ఉండా? లేస్తలేడు శ్రీత్.
తమ్ముడిని
చిన్నోని రుద్వి కృష్ణ ఏమో వద్దనేసి తీసుకొస్తలే, చిన్నాడు కదా ఎందుకనేసి. నెక్స్ట్ ఇయర్కి వస్తాడులే తమ్ముడు.
అరే నేను కోస్తున్నా మమ్మీ.
అన్న అన్న వండుకుండు, తమ్ముడేమో నెక్స్ట్ ఇయర్కి వస్తాడు కేక్, ఓకేనా?
నేను కోస్తున్నా.
ఇప్పుడు వద్దు, చిన్న పిల్లగాడు కదా. కోయండి. అక్కకి చాకు ఇద్దరు పట్టుకోరే, ఇద్దరు పట్టుకో. వెనక జర వెనక అట్లా మధ్యలో.
పట్టుకో. Happy
Happy chil children's day to you, happy children's day to you, happy children's day to you Shyamadvitha.
happy birthday అనుకుంటున్నాను. చాలు, ఇంకెన్ని వస్తావు?
ఆయన మీరే చిల్డ్రన్స్ తెలుసా? అన్న పెద్దోడే నాకు తెలిసి, తమ్ముడు మరీ చిన్నోడు.
నువ్వు తీసుకోవాలా?
చిల్డ్రన్స్ అంటే ఇప్పుడు మీరే. తీసుకో, నువ్వు చెల్లెకి తినిపి, చెల్లె నీకు తినిపిస్తుంది. గలీజోళ్ళు వచ్చి కరా.
Happy children's day mummy. మొత్తం తీసుకుని పొట్టి. Happy children's day Sam. వీటికైతే ఫాస్ట్ కదా మమ్మీ, అన్నం తినమంటే తినరు కానీ
కేక్ పెడతావా? కేక్ పెడతావా? కేక్ పెడతావా?
తినరు కదా.
తమ్ముడు కేక్ పెడతా ఉంటా.
శామ్ ఎట్లా నములుతున్నావు తెలుసా నువ్వు? చికెన్ మటన్ నమిలినట్టు నములుతున్నావు స్వీట్ని. బాగుందా కేక్? చాలు చాలు, ఎక్కువ తినకండి అమ్మా.
తింటావు.
చాలు చాలంటే చాలు. మీ గిఫ్ట్ ఏంటిది?
Happy children's day.
నేను ఇచ్చింది నాకు పెట్టకుండా నువ్వు ఆ శామ్కి పెడుతున్నావా?
Happy children's day.
Thank you.
ఇగో రుద్ రుద్విక్ క్రిష్ అంటే డాడీ. ఇదేమో కొత్త బట్టల బాక్స్, ఒకటేమో సాక్స్ల బాక్సు, ఒకటి నాప్కిన్స్ ఇది, ఒకటి టోపీలది, అన్ని బాక్స్లలో అట్లా సెట్ చేసి పెట్టుకున్నాం. కార్తీక పౌర్ణమి రోజన్న మబ్బుల త్రీ ఓ క్లాక్ లేచినాము. పని అయిపోగానే వీడియోస్ చేద్దాం పల్లవి ఈరోజు అని చెప్పి త్రీ ఓ క్లాక్ లేచినా కూడా మా పని కాలేదు. అసలు ఏం చేసినా కూడా పనే తీరతలేదు మాకు. ఒక్కదాని వెనకాల ఒక పని, పూజలు పునస్కారాలు, ఇది పిండుడు, అది తోముడు, ఇది కడుగుడు, అదే ఎక్కువ అయిపోతుంది అనమాట మా లైఫ్లో.
ఆడిపిద్దాం.
అసలు ఎట్లా చెప్పాలంటే అర్థమవుతలేదు అనమాట. అంత ఈజీగా మార్నింగ్ ఇట్లా లేచి ఇట్లా చూసే లోపల మాకు నైట్ అయిపోతుంది అనమాట. టక్కు మన తిరిగే లోపల అట్లా గడిచిపోతుంది. దానికి తోడు ఇంకా పిల్లలు కొంచెం డుమ్మలు కొట్టడము, ఇంట్లో ఉంటా అనడం, అంటే డుమ్మలు కొట్టడం అంటే వాళ్ళ తప్పు గిట్ట కాదు, మాకు టైర్డ్ అయిపోయిట మేము లేస్తలేమన్నమాట కొంచెం.
ఏమైంది, ఎందుకు లేచి కూర్చున్నావు అట్లా? చలి పెడుతుందా? మళ్ళీ స్కూల్కి పోవా? ఎందువల్ల స్కూల్కి చెప్పు. ఇగో అక్క చెల్లెలు ఇద్దరు స్కూల్ డుమ్మ కొట్టుకొని కూర్చుర్రు.
నువ్వు దాంట్లో లేకుండా మంచిగా.
శామ్ ఏమో నిద్రలేకించే లేవలేదు ఆ టైం వరకు లేవా అని. అద్వితనేమో లేచి తయారయ్యి గిట్ట పోలేదు స్కూల్కి. ఎందుకు పోలే? నువ్వెందుకు పోలేదు చెప్పాలి ఇప్పుడు. ఇక్కడ స్కూల్కి ఎందుకు పోలే చెప్పు. ఇక్కడ అదు
వాంటింగ్ వాంటింగ్.
అబద్ధం.
అవును,
ఆహా అబద్ధం. ఎందుకు పోలే చెప్పు, చెప్పు స్కూల్కి ఎందుకు పోలే?
శామ్కి జ్వరం వచ్చింది.
శామ్కి జ్వరం వస్తే నువ్వెందుకు పోవు స్కూల్కి?
నాకు భయం కదా
ఎందుకు భయం అవుతుంది?
అత్తమ్మ, ఇది కిందికి తీసుకోవడానికి అత్త.
అదే తీసుకోవాలా, నేనే వస్తున్నా. శామ్ ఇట్రాను, శామ్ ఇట్రా. నువ్వు ఎందుకు లేవలే నిద్రలోకించి?
జ్వరం వచ్చిందని ఓవర్ యాక్షన్.
జ్వరం ఏ చూపి, జ్వరం చూపి ఒకసారి. అబద్ధం అన్నీ. జ్వరం లేదు ఏం లేదు ఫ్రెండ్స్, అన్ని అబద్ధాలు ఆడింది. అక్క వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే అశ్వత్కి సాటర్డే సండే బంద్ కదా, ట్యూషన్ గిట్ట ఉండదని.
ఏం అత్తమ్మ, మాకు కూడా స్కూల్లో
చేస్తే అయిపోతుంది కదా వాళ్ళ, ఎందుకంటే సాటర్డే హాలిడేస్.
ఎందుకు అంటే ఆ చిన్న క్లాసెస్కే ఇస్తారు యూకేజీ వరకే. ఫస్ట్ క్లాస్ నుంచి మళ్ళీ క్లాసెస్ ఉంటాయి. మస్తు హుషారున్నారు. అమ్మో
నేను సాటర్డే సాటర్డే పోతా.
పోకపోతే నడవదు కదా, కంపల్సరీ పోవాలి కదా. చలో తమ్ముడు వచ్చి, చలో తమ్ముడు సామాన్ తీసుకోమ్మా కిందకి.
బాహుబలి.
కొన్ని కొన్ని పట్టుకోరు.
మమ్మీ స్మెల్ ఎంత బాగుంది తమ్ముడు.
లేట్ చేస్తుంది మనీషాకు.
నేను పట్టుకుంటాను చూడు ఒకసారి. మేమైతే అన్ని హరే హరే బాహుబలి.
నడు. గిట్ల వేస్తే ఏమొద్దు, ఇక్కడ నేను తీసుకోతా.
ఈ ఒక్క డబ్బా తీసుకో, మిగతా అన్ని నేనే. నీ ఓన్లీ.
వీళ్ళ లొల్లి వీళ్ళకి. ఒకసారి వస్తాను.
అది ఫస్ట్ టైం నేను రెండు పిల్కలు వేసుకున్నా.
హాయ్ చెప్పు శామ్ పాప. ఫస్ట్ టైమా గుండు చేసుకున్నాక ఫస్ట్ టైం శామ్ రెండు పిలకలు వేసుకుంది. ఇక అద్వితనేమో మంచిగా పండుకున్న అశు డాడీ పాపను లేపేసింది.
నేను
రుద్దు రుద్దు కృష్ణ రుద్వి క్రిష్ లేపిందా మీ అక్క?
ఆయన గేట్ కుట్టుండే
కింద ఏం చేస్తారు మమ్మీ వాళ్ళు?
ఇల్లు తుడుస్తుడు. అరే వద్దు, అది తీయనికే రాదు.
ఫుల్ పని. ఈరోజు సండే, పెళ్ళి పోయేది ఉంది మాకు.
ఓన్లీ తీసుకొని
మన సబ్స్క్రైబర్ అంటే మన చుట్టాలు అంతా, అంటే మనం పెళ్ళి పోయేది ఉండే ఈరోజు, మనకు తెలిసిన వాళ్ళది.
నాకు ఇట్లా ఎత్తుకొని
నాకేమో నాకేమో ఇల్లంతా స్టాక్ వచ్చింది మాకు. మమ్మీ వాళ్ళ పని మీద ఉన్నారని నేనేమో ఇక్కడ వంట చేస్తున్నా. ఇదే పనులు ఉన్నాయి మాకు. పెళ్ళికి పోలే, వాళ్ళు ఏమనుకుంటారో తెలియదు.
మమ్మీ చూడు, ఇది చిన్న దోశ, మేము ఇద్దరం పెద్ద దోశ, అశు పొట్టి దోశ, సీతన్న పాము కన్నా పెద్ద దోశ.
మల్గల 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 మల్ అమ్మ ఏ అమ్మో అమ్మో
అమ్మో ఏ పప్పలో వెంట్రుకలు నిజంగా ఎట్లా లేచినాయి.
అంటున్నాడు చూడు కన్నయ్య అట్లా అంటున్నారు ముళ్ళ మధ్యలోనే.
అయ్యో వాళ్ళిద్దరు ఏమో చేస్తారు.
ఆకుపండు. మమ్మీ ఈరోజు నేను రెండు పిలకలు వేసుకున్నా.
పోలే అప్పుడే పోయి అప్పుడే పోతేనే
ఆమెను చూసి ఆలింతలు ఈమెకు వస్తున్నాయి, ఈమెను చూసి ఆమెకు వస్తున్నాయి.
పడుకోండి
ఆవలింతలు.
ఎవడు చేసారు?
శైలి
పడుకోమని ఉట్టు కూర్చోకు.
కాంచి.
సండే టైం ఫోర్ అవుతుంది, త్రీ థర్టీ
అది లేవు ఓ అది
ఇవన్నీ తీసి అక్కపోయి వండుకుంటాను.
ఫోర్. ఇప్పుడు తింటున్నాం అందరూ.
పట్టుకో దోస్త పట్ల అక్కడ అవన్నీ ఆడ పెట్టి పడుకోవాలి.
స్నానం రోజు పోయా సండేయా? Sunday special.
Sunday special.
చాలా గమ్మున ప్యాంట్స్.